Hello friends, welcome to my channel. చాలామంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే నోటిఫికేషన్ కోసం చూస్తుంటారు కదా, సో వాళ్ళ కోసమే ఈ వీడియో. పాత వాళ్ళకైతే చాలామందికి సిలబస్ అనేది తెలిసి ఉంటుంది, సో తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో TGPSC ఇచ్చే నోటిఫికేషన్ల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించిన అన్ని ఎగ్జామ్స్కి కామన్గా ఉండే సిలబస్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక సిలబస్ చూసి చదవడం స్టార్ట్ చేద్దాం అనుకుంటే అప్పుడు టైం అస్సలు ఉండదు. కాబట్టి ముందు నుంచే మనం కామన్గా ఉండే సిలబస్ ఏంటో తెలుసుకొని ఇప్పటి నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేసామనుకోండి, నోటిఫికేషన్ వచ్చాక మిగతా సిలబస్ని చదవడానికి అలాగే రివిజన్ చేసుకోవడానికి టైం అనేది ఉంటుంది. అలా కాకుండా నోటిఫికేషన్ వచ్చాకే సిలబస్ చూసుకొని అప్పుడే చదవడం స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలా కష్టమవుతుంది, ఇంకా సిలబస్ కూడా కంప్లీట్ అవ్వదు, లాస్ట్లో మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనం అన్ని ఎగ్జామ్స్కి TGPSC నోటిఫికేషన్ ఇచ్చే అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి కామన్గా ఉండే సిలబస్ని ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి. అలా చేస్తేనే టాప్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా కామన్గా ఉండే సిలబస్ని చూద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం కామన్గా ఉండే సిలబస్ ఏంటో చూద్దాము. ఈ సిలబస్ని నేను అన్ని TGPSC ప్రొవైడ్ చేసిన లాస్ట్ టైము TGPSC ఇచ్చిన గ్రూప్ వన్, గ్రూప్ టూ, అలాగే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అన్ని ఎగ్జామ్స్ నుంచి కామన్గా ఉండే సిలబస్ని చూసి తీసుకోవడం జరిగింది. సో అన్ని ఎగ్జామ్స్కి ఈ సిలబసే కామన్గా ఉంది, అందుకే మీకు ఈ సిలబస్ని ఇస్తున్నాను. ఇదే ఫైనల్ కాదు, ఎందుకంటే మనకు నోటిఫికేషన్ వచ్చాక అందులో కొన్ని చేంజెస్ అనేటివి ఉంటాయి. సో ఆ చేంజెస్ ఏంటో నోటిఫికేషన్ వచ్చాక చూసి ఆ టైంలో ఉన్న టైంలో మిగతా సిలబస్ని చదివితే మనకు టైము సెట్ అవుతుంది. అందుకే ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సిలబస్ని చూద్దాము. ఇక్కడ చూడండి, common syllabus for all competitive all T G P S C exams twenty twenty five. First వచ్చేసి ఫస్ట్ ఏ ఎగ్జామ్లో అయినా మనకు కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. Current affairs regional, national, international అన్నీ రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ ఈ మూడింటికి ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ ఈ మూడింటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని మనం డైలీ చదవాలి. అలా చదివితేనే, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ అన్ని ఎగ్జామ్స్లలో. సో అవన్నింటినీ డైలీ కంపల్సరీ డైలీ ఒక న్యూస్ పేపర్ చదవాలి. దాంతోపాటు మంత్లీ మ్యాగజైన్స్ కూడా తీసుకొని డైలీ ఫాలో అవ్వాలి. అప్పుడే ఈ కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ చేయడానికి వీలుంటుంది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండ్ ఈవెంట్స్. ఇందులో ఇతర దేశాలతోని మన ఇండియాకి, ఇండియాతోని ఇతర దేశాలకి ఉన్న సత్సంబంధాలకి సంబంధించిన ఈవెంట్స్ అవన్నీ చూడాలి. ఇది కూడా కరెంట్ అఫైర్స్లోనే వస్తుంది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి general science, India achievements in science and technology. Science and టెక్నాలజీలో సాధించిన విజయాలు, మన ఇండియా సైన్స్ అండ్ టెక్నాలజీలో సాధించిన విజయాలు, అలాగే నిత్య జీవితంలో సైన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, సైన్స్కి సంబంధించిన ఫిజిక్స్ కానీ బయాలజీ కానీ అవి చూసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి environmental issues, disaster management. Environmental studies సంబంధించిన అన్ని ఇష్యూస్ అన్నీ చూడాలి. దాంతోపాటు డిజాస్టర్ మేనేజ్మెంట్. డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు ఎన్విరాన్మెంట్లో ఏమైనా సంభవించిన ఇష్యూస్, సైక్లోన్స్ అలాంటివన్నీ ఇందులో ఉంటాయి, పొల్యూషన్కి సంబంధించినవి అవి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Indian economy, Telangana economy, issues of Telangana, issues of development and changes. Indian economy చూడాలి, అలాగే తెలంగాణ ఎకానమీ, తెలంగాణ ఎకానమీతో పాటు ఇష్యూస్ అండ్ డెవలప్మెంట్ చేంజెస్ అని ఉంటుంది. సో ఇది కూడా చూడాలి. వీటితో పాటు తెలంగాణ బడ్జెట్, ఇండియా బడ్జెట్, అలాగే ఆర్థిక సర్వే కూడా చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ, అలాగే తెలంగాణ. ఈ మూడు వరల్డ్ ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, తెలంగాణ జాగ్రఫీ. ఈ మూడింటిని ఇప్పటి నుండే ఒక్కొక్కటిగా స్టార్ట్ చేసామనుకోండి, అప్పుడు మనకు కష్టంగా ఉండదు. లేదంటే ఈ మూడు ఇవి మూడు కాకుండా ఇవన్నీ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి కొత్త వాళ్ళైతే. పాత వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు చదివిన వాళ్ళైతే మళ్ళీ రివిజన్ చేయండి. ఇప్పటికే సగంలో ఆపేసిన వాళ్ళైతే మళ్ళీ స్టార్ట్ చేసి కంటిన్యూ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి history and culture of tech culture of India and Telangana. ఇండియాకి ఇండియన్ హిస్టరీ అలాగే ఇండియన్ కల్చర్ చూడాలి. తెలంగాణ తెలంగాణ నుండి కూడా హిస్టరీ, కల్చర్ ఇవన్నీ చూసుకోవాలి. ఇవి అన్ని ఎగ్జామ్స్కి సేమ్ ఉంటాయి. అలాగే next society, culture, heritage, art and literature of Telangana. తెలంగాణకు సంబంధించిన society, culture, heritage, art, అన్ని తెలంగాణ అంశాలు, అన్ని అంశాలు తెలంగాణకు సంబంధించిన అన్ని అంశాలు ఇందులో వస్తాయి. అవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్ కాబట్టి తెలంగాణ అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేయడానికి వీలుంటుంది. అందుకే తెలంగాణని తెలంగాణకు సంబంధించిన అన్ని అంశాలని చూడాలి. Next policies of Telangana state, తెలంగాణకు సంబంధించిన అన్ని పథకాలు, ఇప్పుడు కొత్తగా వచ్చిన పథకాలు, అలాగే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పథకాలు కూడా కొన్నింటిని చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ పాలిటీ. ఇది చాలా ఇంపార్టెంట్. పాలిటీ సబ్జెక్ట్ లే పాలిటీ నుండి చాలా క్వశ్చన్స్ వస్తాయి అన్ని ఎగ్జామ్స్లలో. సో కాన్స్టిట్యూషన్ అండ్ పాలిటీకి సంబంధించి అన్ని అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఈ సబ్జెక్ట్ని కూడా ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తేనే అయిపోతుంది, లేదంటే అస్సలు అయిపోదు. చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి ఇప్పటి నుండే స్టార్ట్ చేయండి. Next Telangana movement. Telangana movement అంటే తెలంగాణ ఉద్యమం. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ ఎప్పుడైతే ఆవిర్భవించిందో అప్పటి వరకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి అప్పటి నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు తెలంగాణ మూమెంట్కి సంబంధించిన అన్ మొత్తం ఇన్ఫర్మేషన్ చదవాలి. నెక్స్ట్ వీటితో పాటు logical reasoning, basic English. Basic English వచ్చేసి ఎయిత్ కానీ టెన్త్ స్టాండర్డ్ కానీ ఉంటుంది. సో మనము మామూలుగా ఇంగ్లీష్ అనేది చూసుకోవాలి. లాజికల్ రీజనింగ్లో డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, కోడింగ్, డీకోడింగ్, అలా అన్నీ దీంట్లో రీజనింగ్లో ఏమేమైతే టాపిక్స్ వస్తాయో అవన్నీ చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ టుడే కామన్గా ఉండే అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే common syllabus. సో వీటికి వీటికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. వీటికి సంబంధించిన బుక్స్, ఏ బుక్స్ చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.